దర్శక ధీరుడు రాజమౌళి సినిమా అనగానే నార్మల్ సినిమా ఆడియన్స్లో ఉండే క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. సినిమా సినిమాకు తన రేంజ్ పెంచుకుంటూ పోతున్న రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో హాలీవుడ్లో పాగా వేయాలని రాజమౌళి టార్గెట్గా పెట్టుకుని పక్క కమిట్మెంట్తో చేస్తున్నాడు. సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ ఇరవై శాతం కంప్లీట్ చేశాడు. గతంలో కంటే ఇప్పుడు ఈ సినిమాను చాలా వేగంగా కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాడు. అటు మహేష్ బాబు కూడా ఈ సినిమా కోసం ఎక్కువ టైం ఇచ్చేశాడు. గుంటూరు కారం సినిమా ఫ్లాప్తో కాస్త షాక్లో ఉన్న మహేష్ బాబు ఈ సినిమాతో ఎలాగైనా సరే పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టాలని వర్కౌట్ చేస్తున్నాడు. రీసెంట్గా ఒరిస్సాలో ఈ సినిమా షూటింగ్ కొంత కంప్లీట్ అయింది. హీరోయిన్ ప్రియాంక చోప్రా, హీరో మహేష్ బాబు మధ్య కొన్ని కీలక సన్నివేశాలను ఇక్కడ చిత్రీకరించారు. అలాగే మలయాళ స్టార్ హీరో Prithviraj సుకుమారన్, మహేష్ బాబు మధ్య కూడా కొన్ని సన్నివేశాలను ఇక్కడ రాజమౌళి షూట్ చేశారు. ఇదిలా ఉంచితే ఇప్పుడు మహేష్ బాబు వెకేషన్ నుంచి వచ్చేశాడు. ఒడిశాలో షూటింగ్ అయిన తర్వాత వెకేషన్కి వెళ్లిన మహేష్ బాబు మళ్లీ సినిమా షూటింగ్లో పాల్గొనేందుకు రెడీ అవుతున్నాడు. జపాన్లో త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ ఉండడంతో రాజమౌళి కూడా ఈ మధ్య కాస్త బిజీగానే గడిపాడు. ఇక ఇప్పుడు మహేష్ బాబు, రాజమౌళి ఇద్దరు ఫ్రీ అయిపోవడంతో ఈ సినిమా షూటింగ్ మళ్లీ షురూ కానుంది. ఇక ఈ సినిమాలో Bollywood star hero John Abraham కూడా ఓ కీలక పాత్రలో నటించబోతున్నట్లు రీసెంట్గా మళ్లీ ప్రచారం మొదలైంది. అయితే జాన్ అబ్రహం పాజిటివ్ రోల్లో నటిస్తాడా, నెగటివ్ రోలా అనేది క్లారిటీ లేదు.